ఆ పరమేశ్వరుడు ఆగ్రహంతో యజ్ఞశాలకు వచ్చి ఇలా అంటాడు, సతి ఎక్కడున్నావు? సతి, నిన్ను బలి తీసుకున్న ఆ యజ్ఞగుండం నా కన్ను ఎర్రకి భస్మం కావాల్సిందే. విశ్వాన్ని సృష్టించిన నా చేతులే ఈ రోజు దీన్ని భస్మంగా మారుస్తాయి. ప్రాణం వదిలేశావా సతి? నన్ను విడిచి వెళ్ళిపోయావా? నీ విగత జీవిని చూస్తూ ఈ శంకరుడు ఎలా శాంతిస్తాడు? లే సతి లే, నీవు లేని ఈ లోకం నాకు శూన్యం. ఈ సృష్టి నాకు అనవసరం. రండి దిక్పాలకులు రండి, దేవతలు రండి. నా సతి నన్ను వదిలేసి వెళ్ళిపోయినది. నా సతి లేకుండా నేను ఎలాగ బ్రతకగలను? నా కోపం ఈ బ్రహ్మాండాన్ని బుగ్గు చేసే వరకు నేను ఆగను. లోకాలన్నింటినీ భస్మం చేస్తాను. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి ఇలా అంటాడు, మహాదేవ, ఆగక తప్పదు. నీ శోకం ఈ లోకాన్నే దహిస్తోంది. నీ భుజంపై ఉన్న ఆ పార్థివ దేహాన్ని నేను నా సుదర్శనంతో ఖండిస్తున్నాను. శాంతించు శంకర, శాంతించు. దేహం ముక్కలైంది. దేశమంతా శక్తిపీఠాలై నిలిచింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.